హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ it's me Sandhya. నవరాత్రుల్లో చేసిన రెసిపీ అండి, ఉల్లి వెల్లుల్లి లేకుండా బీరకాయ పాలు పోసి చేశాను. కుక్కర్లో అయితే 2 విజిల్స్లోనే జస్ట్ 5 to 10 మినిట్స్లో కర్రీ అయిపోతుంది. కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, కట్ చేసిన మిర్చి అయినా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. మిర్చి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాక నార్మల్గా మూత పెట్టేసుకోవాలండి, క్యాప్ పెట్టేసుకోవాలి. కుక్కర్లో చేయడం వల్ల 2 to 3 విజిల్స్లోనే కర్రీ అయితే అయిపోతుంది. చాలా ఈజీ రెసిపీ. కొన్నిసార్లు బీరకాయలు ముదిరినే ఉన్నప్పుడు పికిలే చేస్తారు కదా, అలా కాకుండా ఇలా కూడా చేసుకున్నా ఈజీగా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది రెసిపీ అనేది. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు ఈజీగా. నార్మల్గా మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ అనేది బయటికి వచ్చింది కదా, బీరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా, చాలా మంచిది. దాంట్లో కొంచెం ఒక 1 గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, నువ్వుల పొడి 1.5 స్పూన్ వరకు నువ్వుల పొడి యాడ్ చేసుకొని మంచి టేస్ట్ వస్తుంది నువ్వుల పొడి వేయడం వల్ల. ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత విజిల్ పెట్టేసుకోవాలండి. క్యాప్ పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతాయి. విజిల్ స్టవ్ ఆఫ్ చేశాక, విజిల్ పోయాక ఒక్కసారి అయితే కర్రీ ఓపెన్ చేసి చూస్తే ఇలాగైతే ఉంటుందండి. మంచిగా ఉడికిపోయింది. ఆ తెల్ల వైట్గా వచ్చింది పైన, ఏంటంటే మనం మిల్క్తో యాడ్ చేసి చేసాం కదా, అందుకే వైట్గా ఉంది. ఒకసారి కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. పైన గార్నిషింగ్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. సూపర్ యమ్మీ టేస్టీగా ఉంటుంది. కొత్త చూసారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్.